కరకుదురులో ఘనంగా శివపార్వతుల దివ్య కళ్యాణం. కాకినాడ జిల్లా అనపర్తి నియోజకవర్గం పెద్దపూడి మండలం కరకుదురు గ్రామంలో మహాశివరాత్రి పురస్కరించుకుని శ్రీ అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వర స్వామి దేవస్థానంలో శివపార్వతుల దివ్య కళ్యాణం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా హితాకారిణి సమాజం డైరెక్టర్ ఉండ్రు సత్యనారాయణ మాట్లాడుతూ కరకుదురు గ్రామంలో వేయించేసి ఉన్నటువంటి శ్రీ అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వర స్వామి వారి దేవాలయం చాలా ప్రసిద్ధి చెందింది అని, ఈ గ్రామంలో సాక్షాత్తు కాశీలో ఏ విధంగా అయితే ఆలయం నిర్మించబడిందో, గంగా నది ఉత్తరం వైపు నుండి ఏ విధంగా అయితే పారుతుందో అదేవిధంగా ఈ కరకుదురు గ్రామంలో విశ్వేశ్వర స్వామి ఎదురుగా ఉత్తరం వైపుకు గోదావరి నీరు పారటం చాలా విశేషమన్నారు. ఈ గ్రామంలో స్వామివారు వెలిసినప్పటి నుండి కూడా ప్రతి శివరాత్రికి అంగరంగ వైభవంగా కార్యక్రమాలు చేసుకోవటం జరుగుతుందన్నారు. శివరాత్రి ముందు ఏకాదశి రోజున స్వామివారి కళ్యాణం జరుగుతుందన్నారు. ఈ రోజు కళ్యాణం అంగరంగ వైభవంగా జరిగిందని, అలాగే 2 సంవత్సరాల నుంచి స్వామివారి కళ్యాణం రోజున అన్న సమారాధన చేయటం జరుగుతుందని, ఈ రోజు సానా రామకృష్ణ ఉమాపార్వతి దంపతులు చేతుల మీదుగా కళ్యాణం చేయటం జరిగిందని ఒండ్రు సత్యనారాయణ అన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ committee chairman Adapa Chandrarao, Karakuduru MPTC vice MPP Karadla Venkannababu, committee సభ్యులు పెమ్మన బోయిన గోవిందరాజులు, పాటంశెట్టి మల్లేశ్వరరావు, ఎండ్రో వీర్రాజు చౌదరి, పాటంశెట్టి రామన్న, సానా సాయిబాబు, పాటంశెట్టి త్రిమూర్తులు, పెద్దిరెడ్డి రవి, కర్నిడి వీరబాబు, డేగల దుర్గారావు, అడపా గోవిందు, ఇంటి సత్యబాబు మరియు అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
దంపతులు యజ్ఞకర్తలుగా నిర్వహిస్తున్నారు. ఈ రోజు జరగబోయే కళ్యాణ మహోత్సవంలో భక్తులందరూ పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాం. అదేవిధంగా ప్రసాద వితరణ జరపబడుతుంది. మన గ్రామంలో వేయించేసినటువంటి అమ్మవారు
పాటి బాలకృష్ణ గారు 200 రూపాయలు చదివించారండి. వారిని వారి కుటుంబాన్ని పరమేశ్వరుడు కాపాడాలని కోరుకుంటున్నాం. కేజీలు గారు 25 కేజీలు, భీమ సానా సుబ్రహ్మణ్యం గారు 500 రూపాయలు చందాగా ఇచ్చారండి. వారి వారి కుటుంబాన్ని పరమేశ్వరుడు చల్లగా కాపాడాలని కోరుకుంటున్నాం.
పెదపూడి మండలం కరకుదురు గ్రామంలో వేయించేసి ఉన్నటువంటి శ్రీ అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వర స్వామి వారి దేవాలయం చాలా ప్రసిద్ధమైనటువంటి దేవాలయం. ఈ గ్రామంలో సాక్షాత్తు కాశీలో ఏ విధంగా అయితే ఆలయం నిర్మించబడిందో, గంగానది ఉత్తరం వైపు నుండి ఏ విధంగా అయితే పారుతుందో అదేవిధంగా ఇక్కడ మన గ్రామంలో విశ్వేశ్వర స్వామి ఎదురుగా ఉత్తరం వైపుకి గోదావరి నీరు పారడం చాలా విశేషం. మన గ్రామంలో స్వామివారు వెలిసినప్పటి నుంచి కూడా ప్రతి శివరాత్రికి కూడా మనం అంగరంగ వైభవంగా కార్యక్రమాలన్నీ చేసుకోవడం జరుగుతుంది. శివరాత్రి ముందు ఏకాదశి రోజు కళ్యాణం జరుగుతుంది స్వామివారికి. ఈ రోజు కళ్యాణం జరిగింది. కళ్యాణమే కాకుండా గత 2 సంవత్సరాలుగా మహా అన్నదానం, అంటే ఇక్కడ మన దేవాలయంలో అన్నపూర్ణాదేవి ఉంది. సాక్షాత్తు కాశీ విశ్వేశ్వర స్వామి సన్నిధిలో అన్నపూర్ణాదేవి ఉండడం వల్ల పెద్దలందరూ కూడా మన ఆలయ కమిటీ చైర్మన్ అడప చంద్రరావు గారి ఆధ్వర్యంలో పెద్దలందరూ కూడా నిర్ణయం తీసుకున్నారు. ఏంటంటే అన్నపూర్ణాదేవి వెలిసింది కాబట్టి ఇక్కడ అన్నదానం కంపల్సరీ జరగాలి, కనీసం సంవత్సరానికి ఒకసారైనా అనే ఉద్దేశంతో ఇక్కడ మహా అన్నదానాన్ని కళ్యాణం రోజున జరిపిస్తున్నారు. కాబట్టి ఈరోజు సుమారు 10,000 మంది అన్నదానంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమాలన్నింటికీ కూడా సహకరిస్తున్నటువంటి గ్రామ ప్రజలకి అందరికీ కూడా గ్రామ సర్పంచ్గా, హితకారిణి డైరెక్టర్గా అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈరోజు కళ్యాణంలో మన సానా రామకృష్ణ ఉమాపార్వతి దంపతులు యజ్ఞకర్తలుగా మన స్వామివారి యొక్క కళ్యాణం అంగరంగ వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి అందరికీ కూడా, భక్తులందరికీ కూడా శివరాత్రి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
గౌరీమావాహయామి. కుంభే శిఖిధ్వజాయ విద్మహే శక్తిహస్తాయ ధీమహి తన్న స్కందః ప్రచోదయాత్. స్కందమావాహయామి. ఊర్ధ్వే తత్పురుషాయ విద్మహే మహాసేనాయ ధీమహి తన్న SHANMUKHA ప్రచోదయాత్. షణ్ముఖమావాహయామి. తదగ్రే ఆకుధ్వజాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో విఘ్నః ప్రచోదయాత్. దంతిరమావాహయామి. దండమధ్యే భాస్కరాయ విద్మహే భాస్కరాయ ధీమహి తన్నో ఆదిత్యః ప్రచోదయాత్. ఆవాహయామి. ఓం మహా దక్షిణ దిక్కులే ఓం మహా బ్రాహ్మీ మాతృకాయే నమః. ఓం మహా మాహేశ్వరి మాతృకాయే నమః. ఓం హాం కౌమారి మాతృకాయే నమః. ఓం హాం వైష్ణవి మాతృకాయే నమః.
ఓం హాం వారాహి మాతృకాయ నమః. ఓం హాం ఇంద్రాణి మాతృకాయ నమః. ఇంద్రాణి ఈశానాంతం ఓం హాం అణిమామావాహయామి. ఓం హాం మహిమామావాహయామి. ఓం హాం గరిమామావాహయామి. ఓం హాం లఘిమామావాహయామి. ఓం హాం ప్రాప్తిమావాహయామి. ఓం హాం ప్రాకామ్యమావాహయామి. ఓం హాం ఈశత్వమావాహయామి. ఓం హాం వసత్వమావాహయామి. ఓం హాం ఇంద్రాదష్టదిక్పాలకమావాహయామి. పూర్వకలశే ఇంద్రం దిక్పాలకమావాహయామి. ఆగ్నేయాం అగ్నిం దిక్పాలకమావాహయామి. దక్షిణస్యాం యమం దిక్పాలకమావాహయామి. నైరుత్యాం నిరుతం దిక్పాలకమావాహయామి. పశ్చిమే వరుణం దిక్పాలకమావాహయామి. వాయవ్యే వాయుం దిక్పాలకమావాహయామి. ఉత్తరే కుబేరం దిక్పాలకమావాహయామి. ఈశాన్యే ఈశానం దిక్పాలకమావాహయామి. ఏషు స్థానేషు ఓం హాం వజ్రాయుధాయ నమః. ఓం హాం శక్త్యాయుధాయ నమః. ఓం హాం దండాయుధాయ నమః. ఓం హాం ఖడ్గాయుధాయ నమః. ఓం హాం పాశాయుధాయ నమః. ఓం హాం అంకుశాయుధాయ నమః. ఓం హాం గదాయుధాయ నమః. ఓం హాం త్రిశూలాయుధాయ నమః. మూలపీఠే వర్తమానమేష.